సినిమా హీరోల అభిమానుల్లో రకరకాల మనస్తత్వం గలవారు ఉంటారు. హీరో మనస్తత్వాన్ని బట్టి ఆ హీరోలకు అభిమానులు ఏర్పడుతుంటారు. ఈ అభిమానులు అభిమాన సంఘాలు ఏర్పడిన నాటి పరిస్థితుల్ని ఓసారి చూస్తే స్వర్గీయ ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు గారి హయాం నుంచి ఈ అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. మాస్ మనస్తత్వం, సమాజంపై అవగాహన కలవారంతా ఎన్టీ రామారావు గారి అభిమానులైతే, కుటుంబ నేపథ్యం గిరిగీసుకొని నాకు నేను అనే మనస్తత్వం గలవారంతా నాగేశ్వరరావు గారి అభిమానులుగా ఉన్నారు. అయితే ఇప్పటి తరంలో పవర్ స్టార్ అభిమానులను చూస్తే కొంచెం మాస్, మరి కొంచెం క్లాస్, ఇంకొంచెం సమాజంపై అవగాహన, ఇలా అన్ని రకాలు కలబోసిన వారు పవర్ స్టార్ అభిమానుల్లో కనిపిస్తున్నారు. సహజంగా ఇలాంటి రకరకాల మనస్తత్వాలు కలవడం చాలా అరుదు. ఇప్పుడు ఈ లెటర్ చూడండి. ఈ లెటర్ ని గమనించి చూస్తే ఇలాంటి వారంతా కలిసి పవర్ స్టార్ ను ముందుకు నడిపిస్తున్నారనిపిస్తోంది. సరదాగా రాసిన ఓ అభిమాని లెటర్ ని మనం కూడా ఓసారి చూద్దాం. నా పేరు బద్రి. నాకు బంగారం లాంటి అమ్మ, గబ్బర్ సింగ్ లాంటి నాన్న, జానీ అనే తమ్ముడు ఉన్నారు. ఒకసారి నేను జల్సాగా తిరుగుతున్నప్పుడు గోకులంలో సీతను చూశాను. గోకులంలో తాను, అన్నవరంలో నేను, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిలా మిగిలిపోయాం. తర్వాత నా ఫ్రెండ్ బాలు నేను మా అత్తారింటికి దారేది అని వెతికి కనిపెట్టాం. నా తొలి ప్రేమకు సుస్వాగతం పలుకుతారా అనుకుంటే పులిలాంటి వాళ్ళ నాన్న నాపై పంజా విసిరాడు. గుడుంబా శంకర్లా మిగిలిపోతాననుకున్నా కానీ ఆ గోపాల గోపాల దయవల్ల కెమెరామెన్ గంగతో రాంబాబు ఆధ్వర్యంలో నా పెళ్లి తీన్మార్ డప్పులతో సర్దార్ గబ్బర్ సింగ్ జరిపించేశాడు. నా పెళ్లి తర్వాత మేము చాలా ఖుషీగా ఉన్నాం. త్వరలో మీ ముందుకు కాటమరాయుడు లాంటి కొడుకును తీసుకొని వస్తాం. ఇది ఒక అభిమాని పవన్ కళ్యాణ్ చిత్రాల టైటిల్స్ తో రాసిన లెటర్. విన్నారుగా, పవర్ స్టార్ అభిమానుల క్రియేటివిటీ బాగుంది కదూ.